ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు నీతో ఏదో అర్జెంటుగా మాట్లాడడానికి వచ్చేసాను తల్లి. అది కూడా అక్కడ పురిటి నొప్పులతో బాధపడుతున్న నా బిడ్డను వదిలి మరీ నీకోసం వచ్చాను. అలా వచ్చాను అంటే నువ్వు ఇక్కడ అర్థం చేసుకోవాలి, నీకోసం ఎందుకు వచ్చానో, నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నానో అది ఎంత ముఖ్యమో అన్నది నువ్వు అర్థం చేసుకో. నీకు అర్థం అయితే గనక ఒక్క 10 నిమిషాలు ఓపిక బట్టి నీ సాయి సందేశాన్ని వినటానికి ప్రయత్నించు. ఎందుకంటే అక్కడ అంత ముఖ్యమైన విషయాన్ని కూడా వదిలేసి వచ్చానంటే ఖచ్చితంగా ఈరోజు నీతో మాట్లాడి తీరాలి. ఒక్క 10 నిమిషాలు మాత్రమే ఉంటాను, అంతకు మించి ఉండలేను, నాకు సమయం లేదు తల్లి. ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా విను, మనసు లోతుల్లోకి తీసుకుని విను, ఎవ్వరితోనూ చెప్పకు, చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే విను, ఎవ్వరితో కూడా ఈ విషయం గురించి చర్చించకు. ఈ రోజు రాత్రి నీ ఇంట్లో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఈరోజు రాత్రి సరిగ్గా 3:30 నీ ఇంటికి వస్తున్నా. వదులుకున్నావు అంటే ఇక మళ్ళీ జీవితంలో నీ మొహం కూడా నేను చూడను బిడ్డ. నిర్లక్ష్యం చేశావు అంటే అది నిజంగా నీ కర్మే, నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అని చెప్తాను. ఇంతకు మించి ఇంకేం చెప్పను బిడ్డ. నీ సాయి మీద, నీ సాయి మాట మీద నమ్మకం నీకు ఉంటే ఒక్క 10 నిమిషాలు ఆగి ఎన్ని పనులు చేస్తున్నా పక్కన పెట్టేసి నీ సాయి సందేశాన్ని విని ఆ తర్వాత ఏదైనా పని చేసుకో. ఎందుకంటే నేను అక్కడ అంత ముఖ్యమైన పని వదిలేసి వచ్చాను. నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీ సాయి మనసుని గాయపరిచినట్టే కదా, బాధ పెట్టినట్టే కదా. కాబట్టి జాగ్రత్త. నీ సాయి అయితే ఖచ్చితంగా ఈరోజు నీతో మాట్లాడి తీరాల్సిందే. ఎందుకంటే ఎన్ని నిందలేసావు బిడ్డ నా మీద, నువ్వు ఎంత నిందించావు, ఎంత తప్పుగా మాట్లాడావు నా గురించి ఈరోజు నువ్వు ఖచ్చితంగా ఈరోజు నువ్వు విని తీరాల్సిందే అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబాగారి మాటల వెనుక చాలా అర్థం దాగి ఉంది, నిగూఢ అర్థం దాగి ఉంది, తెలుసుకొని తీరాల్సిందే. ఒక 5 నిమిషాల సమయాన్ని అయితే బాబాగారి కోసం ఇస్తే బాబాగారు మీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబాగారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారు మీ కోరికలు ఇంకా త్వరగా తీర్చేస్తారు. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్లకు కూడా ఎంతో మంది సమస్యల్ని దూరం చేశారు, ఎంతో మంది బాధల్ని దూరం చేశారు, ఎంతో మంది హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు అంటే గురువు గారి వల్లనే.
ఎలాంటి ఒక దైవశక్తి కలిగినటువంటి గురూజీ ఎంత పెద్ద సమస్యనిచ్చినా కూడా ఛాలెంజింగ్గా తీసుకుని పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. వీరు ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్య పూజారి గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా కేవలం 24 అవర్స్లో 100% కూడా మీకు పరిష్కారాలు అందిస్తారు. కేవలం 24 గంటలు మీకు పరిష్కారాలు ఖచ్చితంగా అందిస్తారు. మరి మేము నేరుగా వెళ్ళలేమండి, ఎలా అంటే అవసరం లేదండి. ఒక్క ఫోన్ కాల్ మీరు ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా ఒక్క ఫోన్ కాల్ చేసి చూడండి, మీ సమస్యని పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మొత్తం ఇంకా ఆయన చూసుకుంటారు. మీరు చేయాల్సింది ఒక ఫోన్ కాల్ అంతే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరుగుతున్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితికి వచ్చినా, విడాకుల దాకా వెళ్ళిపోయినా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ సాయిని ఎన్నేసి మాటలు అన్నావు బిడ్డ, నీ సాయిని నమ్మలేదు కదా, అనుమానించావు కదా. నిజంగా నా సాయి నా పనులు చేసి పెడతాడా, నా కోరికలు తీరుస్తాడా, నా కష్టాలు తీరుస్తాడా అంటూ ఆఖరికి నీ సాయిని కూడా నిందించావు, అనుమానించావు కదా బిడ్డ. కానీ నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ ఈరోజు సమాధానం చెప్తాను బిడ్డ. ఒక్కసారి నీ సాయి మాటలు విన్నాక, నీ ప్రశ్నలకు నీ సాయి సమాధానం విన్నాక మోకాళ్ల మీద కూర్చుని బోరన ఏడుస్తావు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతుంటే నన్ను క్షమించు సాయి అంటూ నీ నోట వెంట మాట రాకపోతే నన్ను అడుగు బిడ్డ. జాగ్రత్తగా విను. ఎందుకు నీ కోరిక తీరట్లేదు, నీ ప్రాబ్లమ్స్ తీరట్లేదు, నువ్వు అనుకున్నవేవి జరగట్లేదు? ఇప్పుడు నీకు ఖచ్చితంగా చెప్తాను, ప్రతి ఒక్కటి కూడా విను బిడ్డ. నువ్వు చేస్తున్న తప్పులు ఎన్నో ఉన్నాయి, పొరపాట్లు ఎన్నో ఉన్నాయి. నా రాకను గుర్తించట్లేదు. ప్రతిరోజు నీ ఇంటికి వస్తున్నాను, వెళ్తున్నాను. ఇది ఆఖరి రాత్రి, ఆఖరి హెచ్చరిక. మరి వింటావో వదులుకుంటావో నీ ఇష్టం. ఇక్కడ ఒక్క నిమిషం ఆగు బిడ్డ, ఒక్క క్షణం ఆగు. ఇది సాయి సందేశం, నీకోసం వచ్చిన ఒక పిలుపు. ఇది అకస్మాత్తుగా రాలేదు. ఈ వీడియో నీ కంట పడటమే సాయి సంకేతం. ఎందుకంటే సాయి నీ మనసు విన్నాడు. నువ్వు చాలా రోజులుగా ఒక కోరికతో ప్రార్థిస్తున్నావు కదా, ఏదో ఒక విషయం కోసం నీ మనసు ఆగిపోకుండా ఆలోచిస్తున్నావు కదా. సాయి ఆ భావనను విన్నాడు.
ఇప్పుడు ఆయన నీకు చెప్తున్నాడు, నీకు కావాల్సింది నీకు రాబోతోంది, భయపడుకో. కానీ ఒక రహస్యం తెలుసుకున్న వారికి మాత్రమే అది సులభంగా వస్తుంది. ప్రతి ప్రార్థనకి ఒక తరంగం ఉంటుంది, ప్రతి మనసుకి ఒక శక్తి ఉంటుంది. సాయి దూరంగా కూర్చొని నిన్ను పరీక్షించటం కాదు బిడ్డ, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడు. నీ మనసే ఆయనతో మాట్లాడుతుంది. నీ మనసులోని భావాలే సాయితో మాట్లాడే భాష. కానీ చాలా మందికి ఆ భాష తెలియదు. అందుకే నేను కోరుకున్నది, నేను ప్రార్థించింది ఆలస్యం అవుతోంది, నాకు జరగటం లేదు, సాయి నన్ను వదిలేశాడు అని అందరూ నిందించినట్లే నువ్వు కూడా నిందించిన సందర్భాలు చాలా ఉన్నాయి బిడ్డ. ఎందుకు వెంటనే నా సాయి స్పందించడు అని ప్రశ్న. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఎందుకు కొంతమంది ఏం కోరుకున్నా వెంటనే దొరుకుతుంది, పొందుతారు, మరి కొంతమంది ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా దొరకదు? సాయి ఎవరిని ప్రత్యేకంగా ప్రేమించడు, కానీ ఎవరు సరిగ్గా ప్రార్థించాలో తెలిసిన వారికి త్వరగా స్పందిస్తాడు బిడ్డ. వాళ్ళ మనసును కోరికను వింటాడు. ఇప్పుడు అర్థమైందా? నీకు సరిగ్గా ప్రార్థించటం చేత కాలేదు అన్న విషయం నీకు అర్థమైందా? అందుకే నీ కోరిక తీరటం లేట్ అవుతోంది, అందుకే నీ బాధ సాయికి చేరటం లేట్ అవుతోంది. అలా ఎలా ప్రార్థించాలో తెలిసిన వారిని త్వరగా దగ్గరవుతాడు సాయి. అదే తరంగం సాయిలో నీకు ఈరోజు చెబుతున్న రహస్యం. ప్రార్థన అంటే కేవలం చేతులు ముడిచి దేవుడా నాకు ఇది కావాలి అని అడగటం కాదు తల్లి. ప్రార్థన అంటే సాయితో కనెక్ట్ అయ్యే మార్గం. ప్రార్థన అంటే మనసు యొక్క స్వరం. నువ్వు నీ నోటితో అడిగేదాన్ని సాయి వినడు, కానీ మనసుతో భావించిన దాన్ని, అనుభవించిన దాన్ని వింటాడు. నీ ఆత్మ ఇప్పుడు నీ మనసు, నీ మాట, నీ మెదడు కలిసి చేస్తాయి చూడు, అదే నిజమైన ప్రార్థన. కానీ నువ్వు నాకు ప్రియమైన బిడ్డవి బిడ్డ. కానీ ఇక్కడ ఒక విషయం తెలుసా? నన్ను ఎక్కడో వెతుక్కుంటున్నావు, ఎక్కడో గుడిలోనో, ఎక్కడో బడిలోనో, ఏ రాయిలోనో, రప్పలోనో వెతుక్కుంటున్నావు. నేను ఎక్కడున్నానో తెలుసా? నీ మనసులో ఉన్నా, నీ ఆత్మలో ఉన్నా, నీ మంచితనంలో ఉన్నా, నీ మనసు అనే మందిరంలో శాశ్వతంగా ఉన్నాను గుర్తించటం లేదు. నీకు కనుక్కోవటం చేత కాలేదు, నాకు దగ్గర అవటం నీకు చేత కాలేదు. బయట వెతక్కు, నీలోనే ఉన్నాను. నువ్వు కోరుకుంటున్న దాన్ని నేను నీ దగ్గర నుంచే సృష్టించగలను. కానీ నువ్వు నమ్మాలి. నువ్వు అనుమానిస్తే ఆ అద్భుతం ఆగిపోతుంది బిడ్డ. నీకు కావాల్సింది సులభంగా రావాలి అంటే సాయిని ఈ విధంగా ప్రార్థించు. మొదట నీ మనసులో ఉన్న అనుమానాలు మొత్తం తుడిచేయి. ఇది సాధ్యమా అనే ప్రశ్నకు బదులు ఇది, నా జీవితంలో అన్నీ జరిగిపోయాయి అని భావించు. నువ్వు నమ్మకంతో చెప్పిన ఒక్క మాట సాయి మొత్తం కూడా దాన్ని నిజం చేసేందుకు కదులుతాడు. సాయి ఇలా అంటాడు, బిడ్డ, నువ్వు అడగక ముందే నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నువ్వు నన్ను భయంతో కాదు, నమ్మకంతో పిలువు.
చాలా మంది అంటారు, నేను రోజు ప్రార్థిస్తాను కానీ ఫలితం లేదు అని. కారణం ఏంటో తెలుసా బిడ్డ? మాటలతో ప్రార్థిస్తారు, కానీ మనసుతో ప్రార్థిస్తే సాయి నీ మాటలను కాదు, నీ తరంగాలను వింటాడు, నీ శక్తిని వింటాడు. నీ మనసు భయంతో అనుమానంతో నిండి ఉంటే ఆ ప్రార్థన సగం మార్గంలోనే ఆగిపోతుంది. అందుకే సాయి నీకు చెప్తున్నాడు, నీ కోరికల కోసం వెంపర్లాడకు, నీ నమ్మకాన్ని నాకు అప్పగించు. సాయి ఇచ్చే మొదటి సంకేతం ఇదే నీకు. నీ ప్రార్థన విన్న వెంటనే సాయి ఒక సంకేతం పంపుతాడు. అది ఒక కళ, ఒక రూపంలో ఉండొచ్చు, ఒక వ్యక్తి మాటల్లో ఉండొచ్చు, లేదా అకస్మాత్తుగా నీకు కనబడే ఇలాంటి వీడియో రూపంలో ఉండొచ్చు. కానీ చాలా మంది అది తెలుసుకోరు, వాళ్ళు గమనించరు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావు అంటే, ఈ సంకేతం చూస్తున్నావు అంటే సాయి చెబుతున్నాడు, ఇప్పుడు నీకు కావాల్సింది సులభంగా రాబోతోంది, దగ్గరలో ఉంది. కానీ నువ్వు ఎలా ప్రార్థించాలి? జాగ్రత్తగా విను తల్లి. ఈ క్షణం నుండి నేను నీకు చెబుతాను, దేవుడిని ఎలా పిలవాలి, నీ సాయిని ఎలా పిలవాలి, సాయితో ఎలా మాట్లాడాలో ఇప్పుడు నీకు నేను చెప్తాను. ఇలా ప్రార్థిస్తే వెంటనే నీ సాయి స్పందిస్తాడు. అది తెలిసిన వారు ఏదైనా కోరుకుంటే వారికి సులభంగా వస్తుంది బిడ్డ. సాయిని ఎలా ప్రార్థించాలి, అద్భుతం జరిగే మార్గం ఎలా ఉంటుంది అంటే, నీ ప్రతి కన్నీరు నేను చూశాను, నీ ప్రతి కోరిక నేను విన్నాను, కానీ నువ్వు ఇప్పటి వరకు తెలుసుకోలేని ఒక రహస్యం ఉంది. నీకు కావాల్సింది సులభంగా రావాలంటే నువ్వు నన్ను పిలిచే పద్ధతి మారాలి. నువ్వు రోజు అడుగుతావు చూడు, సాయి నాకు ఇది కావాలి, నాకు నువ్వు ఇది ఇవ్వు అని అడుగుతున్నప్పుడు నీ మనసులో ఏముంటుంది బిడ్డ? భయం ఉంటుంది, అనుమానం, లేక అది నాకు రాదేమో అన్న ఆలోచన కదా. ఆ భావం వచ్చిన క్షణం నుండి నీ ప్రార్థనలు తలుపులు మూసుకుపోతాయి. తెలుసా నీకు ఆ విషయం? ప్రార్థన అంటే భయపడి అడగటం కాదు, అది నమ్మకంతో మాట్లాడటం. నువ్వు సాయిని ఇలా పిలువు, సాయి నాకు ఇది కావాలి అని కాదు, సాయి నువ్వు ఇప్పటి వరకే నాకు ఇది ఇచ్చేసావు, నాకు తెలుసు నువ్వు ఇస్తావని, నేను నీకు కృతజ్ఞుణ్ణి ఇచ్చినందుకు అని చెప్పు. ఇది సాధారణ పదం అనిపించవచ్చు బిడ్డ, కానీ ఇదే సాయిని కదిలించే శక్తి. ఎందుకంటే నువ్వు సాయి నీ భావనతో పనిచేస్తాడు, నీ మాటలతో కాదు. నువ్వు ధన్యవాదం చెప్పినప్పుడు సాయి చెబుతాడు, ఇతడు నమ్ముతున్నాడు కాబట్టి నేను ఇవ్వగలను. ప్రార్థనకి 3 దశలు ఉంటాయి బిడ్డ. ఒకటి నిశ్శబ్దం, 2 భావన, 3 నమ్మకం. ఈ 3 పద్ధతులు పాటిస్తే సాయి ఖచ్చితంగా నీ కోరికను త్వరగా తీరుస్తాడు. మొదటిది, నిశ్శబ్దంలోకి వెళ్ళు. నీ మనసు శాంతంగా ఉన్నప్పుడు మాత్రమే సాయి స్వరం నీకు వినిపిస్తుంది, గందరగోళంలో ఉన్నప్పుడు కాదు. తర్వాత నీ కోరికను భావించు, అనుభవించు. ఇది ఇప్పటికే నిజమైందని అనుభూతి చెందు. నీ హృదయంలో ఆనంద, కృతజ్ఞత, ప్రశాంతత కలగాలి. చివరిగా నమ్ము, ఇది జరగబోతోంది అని కాదు, ఇప్పటికే జరిగిపోయింది అని నమ్ము.
ఈ స్థితిలో ఉన్న వారి ప్రార్థనలు ఎప్పుడూ కూడా విఫలం కావు బిడ్డ. సాయి చెప్పే సీక్రెట్ వాక్యం, నువ్వు కోరుకున్నది నేను ఆలస్యంగా ఇస్తానని కాదు, నువ్వు సిద్ధంగా అవ్వటానికి నేను సమయం ఇస్తున్నా. నీ మనసు సిద్ధంగా ఉన్నప్పుడు నీ కోరిక నీకు స్వయంగా వస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, నీ ప్రార్థనను గట్టిగా చెప్పకు, మనసులో నిశ్శబ్దంగా భావించు. ఆ భావనే నా దిశగా వచ్చే శబ్దం. డబ్బు లేదా సంపద కోసం ప్రార్థన. నువ్వు సంపద కావాలి అనుకుంటే దేవుణ్ణి ఇలా పిలువు, నీ సాయిని ఇలా పిలువు. సాయి, నా జీవితంలో సమృద్ధి నిండినందుకు నీకు కృతజ్ఞతలు. నా జీవితంలో డబ్బు సులభంగా, సహజంగా, ఆనందంగా ప్రవహించినందుకు నీకు కృతజ్ఞతలు. నిన్ను నమ్ముతున్నాను, నీ సమయంపై విశ్వాసిస్తున్నాను. ఈ మాటలు పలికిన వెంటనే నీ హృదయం ఒక వెలుగుతో నిండిపోతుంది. ఆ వెలుగు నమ్మకంతో మారుతుంది. ఆ నమ్మకం సాయి శక్తిని పిలుస్తుంది. సాయి అంటున్నాడు, ప్రార్థనలో నువ్వు కావాలి, మాటలు కాదు. నువ్వు నన్ను పిలిచేటప్పుడు నీ మనసు ఎక్కడో తిరుగుతూ ఉంటే నీ ప్రార్థన నా దగ్గరికి చేరదు బిడ్డ. నీ ఆత్మ పూర్తిగా నా దిశగా ఒక క్షణమైనా మళ్ళినప్పుడు నేను నీలోకి వస్తాను. ఆ క్షణంలోనే నీ కోరిక జీవం పొందుతుంది. ప్రార్థన చేసిన వెంటనే చాలా మంది మళ్ళీ ఆందోళన పడతారు, ఇది నిజంగా జరుగుతుందా అని. కానీ సాయి చెప్తున్నాడు, నువ్వు అడిగిన తర్వాత మౌనం కావాలి బిడ్డ, అనుమానం కాదు. ప్రార్థన అంటే తలుపు తట్టటం, మౌనం అంటే తలుపు తెరవటం. నువ్వు ఆగి శాంతంగా ఉన్నప్పుడు నేను నీ జీవితంలోకి ప్రవేశిస్తాను. ప్రతి కోరికకు ఒక తాళం చెవి ఉంటుంది. ఆ తాళం చెవి పేరు నమ్మకం. నువ్వు నమ్మకాన్ని ఉంచిన క్షణం నుండి కూడా ప్రపంచం నీ కోసం కదలటం మొదలవుతుంది. అది డబ్బు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. నువ్వు ఎప్పుడూ కోరిన కోరిక పెట్టిన దాన్ని నేను ఇప్పటికే సిద్ధం చేశాను. కానీ నువ్వు స్వీకరించే స్థితిలో ఉండాలి. అదే నిజమైన ప్రార్థన. ఇప్పుడు నేను స్పందించనని గుర్తుపెట్టుకో బిడ్డ. శాంతంగా ఉన్నప్పుడు నేను నీతోనే మాట్లాడతాను, నీలోనే మాట్లాడతాను. ప్రార్థన అంటే అడగటం కాదు, స్వీకరించడానికి సిద్ధం అవటం. సాయి నీ ప్రార్థన విన్నప్పుడు ఎలా స్పందిస్తాడు? ఈ విశ్వం నుండి వచ్చే సంకేతాలు, నీ జీవితంలో మారే సంఘటనలు అన్నీ కూడా నీ సాయి సమయతంగా భావించాలి. నువ్వు ఎప్పుడైనా కూడా ఆలోచించావా, దేవుడు నీ సాయి నీ ప్రార్థన విన్నాడో లేదో ఎలా తెలుసుకోవాలో? చాలా మంది అంటారు, నేను ఎన్నిసార్లు పిలిచినా గానీ సాయి పలకలేదు, ఆయన స్పందించలేదు అని. కానీ నిజం ఏంటంటే సాయి ఎప్పుడూ స్పందిస్తాడు, కానీ నువ్వు ఆ స్పందనను గుర్తించలేవు. సాయి మాట్లాడే భాష సంకేతాలు మాత్రమే బిడ్డ, మాటలతో మాట్లాడు. సాయి సంకేతాలతో మాట్లాడతాడు. ఒక్కసారి నువ్వు హృదయపూర్వకంగా ప్రార్థిస్తే తను నీ చుట్టూ ఒక శక్తిని నింపుతాడు. ఆ శక్తి నీకు కొన్ని సంకేతాల రూపంలో కనపడుతుంది. సంకేతం ఎలా ఉంటుందంటే అది యాదృచ్ఛికం కాదు, కానీ సాయి పంపిన సూచన. నువ్వు ఒక నిరాశలో ఉన్న రోజు అకస్మాత్తుగా నీకు ఒక ఆశ కలిగించే వీడియో కనిపించవచ్చు, ఒక మాట వినబడచ్చు, లేదా ఎవరో నీకు నమ్ము, అన్నీ కూడా నీ పరిస్థితులు సర్దుకుంటాయి, భయపడకు అని అంటారు. నువ్వు అనుకుంటావు ఇది యాదృచ్ఛికం అని. కాదు బిడ్డ, అది నేను పంపిన సంకేతం. నువ్వు ఇప్పుడు ఈ వీడియో వినటం కూడా యాదృచ్ఛికం కాదు, ఇది సాయి నీకు చెబుతున్న సమాధానం. ఇక రెండవ సంకేతం, కలలో వచ్చే దైవ సూచన. కొన్నిసార్లు నీ సాయి కలలో మాట్లాడతాడు. నువ్వు ఏదో తలచి నిద్రపోతావు, కానీ ఆ రాత్రి నీకు శాంతి ఇచ్చే దృశ్యాలు కనిపిస్తాయి. వాటిని నిర్లక్ష్యం చెయ్యకు, ఎందుకంటే ఆ కల నీ ఆత్మకు ఇచ్చిన సాయి సందేశం, సంకేతం. ఇక మూడవ సంకేతం, ఆత్మలో కలిగే అకస్మాత్తు శాంతి. ఎప్పుడైనా నీకు ఎలా అనిపించిందా, ఇంకా ఏం జరగకపోయినా నాకు ఎందుకో ఒక ప్రశాంతంగా ఉంది అని? అది కూడా సాయి నీలో ఉన్న సంకేతం. సాయి ఇలా అంటున్నాడు, నువ్వు నన్ను నమ్ముతున్నావు కాబట్టి నేను నా పని ప్రారంభించాను. ఇక ఇంకొక సంకేతం ఏంటో తెలుసా? అడ్డంకులు తాత్కాలిక పరీక్షలు మాత్రమే. కొన్నిసార్లు నువ్వు ప్రార్థించిన తర్వాత అడ్డంకులు వస్తాయి, జరిగేది తారుమారుగా అనిపిస్తుంది. నువ్వు అనుకుంటావు సాయి విన్నాడా, ఉన్నాడా అని. కానీ సాయి ఉన్నాడు, సాయి చెప్తున్నాడు, నేను నీ మార్గాన్ని సరిచేస్తున్నాను, భయపడకు, కంగారు పడకు, ఓపిక పట్టు, నీ మార్గాన్ని సరిచేసే ప్రయత్నంలో ఉన్నాను, మంచి మార్గాన్ని సృష్టించి సరిచేసి నిన్ను ఆ దారిలోకి విడిచిపెడతాను అంటాడు. నీ మార్గాన్ని సరిచేస్తున్నా, సరికొత్త మార్గంగా మారుస్తున్నా, నీకు బలాన్ని పెంచుతున్న సాయి వెంటనే ఇస్తే నువ్వు దాని విలువను అర్థం చేసుకోలేవు కదా బిడ్డ, నిర్లక్ష్యం చేస్తావు కదా. సులభంగా వచ్చిన దానికి అంత విలువ ఉండదు, నీకు తెలియదా? ఎదురు చూపుల తర్వాత వచ్చింది చాలా విలువైనది, అమూల్యమైనది. అందుకే కొన్నిసార్లు ఆలస్యం చేస్తాను, కానీ ఆ ఆలస్యం వెనుక దాగి ఉంటుంది ఒక దివ్య సమయం, ఒక దైవక సమయం. సాయి సమయం ఎప్పుడు వస్తుంది బిడ్డ. ప్రపంచం మొత్తం కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించినా ఒక క్షణం వస్తుంది చూడు, అప్పుడు ప్రతిదీ కూడా సడన్ గా నీకు అనుకూలంగా మారిపోతుంది. అదే సాయి సమయం. ఆ క్షణం వచ్చినప్పుడు నీకు ఆశ్చర్యం కలుగుతుంది, అరే ఇది ఎలా జరిగింది అని, ఇది ఎలా సాధ్యమైంది అని. కానీ నీ మనసులో విన్న చిన్న వాక్యం గుర్తుకు వస్తుంది, నువ్వు నన్ను నమ్మి ప్రార్థించావు కాబట్టి ఇది సాధ్యమైంది అని నీకు నీ సాయి చెప్తున్నట్టు అనిపిస్తుంది. నీ మనసులో నుంచి పిలుపు వినబడచ్చు, ఎక్కడో పక్క నుంచి లీలగా ఎక్కడో దూరంగా ఈ పిలుపు వినిపించవచ్చు, ఈ మాట వినిపించవచ్చు. నీ సాయి చెప్తున్నాడు, నువ్వు చూడలేని చోటు నేను పని చేస్తున్నాను. నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా నేను నీకోసం మార్గాలు సృష్టిస్తున్నాను. నువ్వు బాధపడుతున్నప్పుడు కూడా నేను నీకు సరైన సమయాన్ని సిద్ధం చేశాను. నీ ప్రార్థన వృధా కాదు. ఏ ఒక్క మాట, ఏ ఒక్క కన్నీరు నేను వృధా చెయ్యను, కానివ్వను. నువ్వు నమ్మితేనే నేను నీ జీవితంలో అద్భుతం సృష్టిస్తాను. సాయి నీ జీవితంలో మార్పు ప్రారంభించినప్పుడు నీ చుట్టూ కూడా ఉన్న కొన్ని విషయాలు కుప్పకూలిపోతాయి. కొందరు వ్యక్తులు దూరంగా వెళ్ళిపోతారు. కొన్ని అవకాశాలు మూసుకుపోతాయి. కానీ భయపడొద్దు, అవి అంతం కాదు. అది నీ ప్రార్థన ఫలించబోతోంది అనే దానికి సూచన. సాయి అంటున్నాడు, నేను నీ జీవితాన్ని రీసెట్ చేస్తున్నాను. సాయి ఇచ్చే సున్నితమైన సంకేతం, నువ్వు ఎప్పుడైనా కానీ నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నప్పుడు అంతర్గతంగా లోపల నుండి అవును లేదా అనే ఒక భావన వస్తుంది కదా, అదే నేను నీ మనసులో ఉండి పలికిస్తున్నాను. ఏదైనా ఒక పని చెయ్యాలన్నప్పుడు, నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు అవును లేకపోతే కాదు, ఇవి నేను పలికిస్తున్నవి. అదే నేను నీ అంతరాత్మతో మాట్లాడుతున్నాను. అది అంత చిన్న భావనలా ఉంటుంది, కానీ అది నిన్ను నీకు దారి చూపుతుంది. నువ్వు వినిపించుకుంటే నీ జీవిత మార్గం సులభం అవుతుంది తల్లి. సాయి చెబుతున్న చివరి మాట ఇప్పుడు, నువ్వు సిద్ధమవ్వు. నువ్వు తెలుసుకున్నావు నీ ప్రార్థన ఎలా వినిపించాలో, నేను ఎలా స్పందించాలో. ఇప్పుడు నీ సమయం దగ్గర పడింది. నీకు కావాల్సింది సులభంగా రాబోతోంది. కానీ నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ, ప్రార్థనకు సమాధానం నమ్మకమే. దేవుడు ఎప్పుడూ ఆలస్యం చేయడు. సాయి ఎప్పుడూ ఆలస్యం చేయడు. ఆయన సమయం పర్ఫెక్ట్గా ఉంటుంది. నీ కోరికలు సులభంగా రావాలి, తీరాలి అంటే ఎలా సిద్ధం కావాలి, నీ మనసు ఎలాంటి స్థితిలో ఉండాలి, ఏ భావనలో ఉండాలి, ఏ తప్పులు చేయకూడదు అనే అంశాల గురించి ఎప్పుడు నీకు చెప్తాను. 2 నిమిషాలు విను బిడ్డ. నువ్వు నన్ను ఎప్పుడు కోరుకుంటావు, కానీ నేను నీకు ఇవ్వటానికి సిద్ధం అవ్వాలని కూడా కోరుకుంటాను. నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఆ కోరికను స్వీకరించడానికి నీ మనసు సిద్ధంగా ఉందా? నువ్వు నిజంగా నమ్ముతున్నావా అది నీకు రావటం సాధ్యమని? ప్రార్థన అంటే సాయి నాకు ఇది కావాలి అని అడగటం కాదు. అలా అడగటం మాత్రమే కాదు. ప్రార్థన అంటే సాయి నువ్వు ఇస్తావని నేను ముందే ఊహించాను, నమ్మాను అని చెప్పటం. ఈ తేడాను గుర్తిస్తే అద్భుతం సృష్టిస్తుంది బిడ్డ. నువ్వు ఏదైనా కోరుకున్న తర్వాత దానిపై ఎటువంటి సందేహం లేకుండా ఉండాలి. ఎందుకంటే ప్రతి సందేహం నీ ప్రార్థనను నెమ్మదిగా ఆపేస్తుంది. సాయి ఇచ్చే బహుమతులు నమ్మకం రూపంలో వస్తాయి. సాయి డబ్బు, ప్రేమ, శాంతి ఇవన్నీ ఇస్తాడు. కానీ వాటిని నువ్వు నమ్మకంతో మాత్రమే స్వీకరించగలవు. నువ్వు ఇది సాధ్యమేనా అని అడుగుతుంటే సాయి చిరునవ్వుతో చెబుతాడు, నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వు నమ్మే వరకు వేచి చూస్తాను అని. కృతజ్ఞత అద్భుతానికి ద్వారం తల్లి. నువ్వు ఇప్పటికే ఉన్నదానికి కృతజ్ఞత చెప్పటం నేర్చుకో. ఉదయం కళ్ళు తెరిచినప్పుడు చెప్పు, ధన్యవాదాలు సాయి, నేను ఈరోజు బ్రతుకున్నాను. రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, ధన్యవాదాలు సాయి, నన్ను ఈరోజు కాపాడావు. కృతజ్ఞత అన్నది నీ దివ్య తాళం చెవి. అది నీ సాయి శక్తిని చేరుతుంది. ఎందుకంటే సాయి ఎప్పుడూ కూడా కృతజ్ఞత చెప్పే మనసుని ఆశీర్వదిస్తాడు. నీ భావన సాయి ఉన్నట్లుగా జీవించు. నువ్వు కోరుకున్నది రాకపోయినా దాన్ని ఇప్పటి వరకే వచ్చిందని భావించు. ఉదాహరణకు నీకు సంపద కావాలి అనిపిస్తే ప్రతిరోజు చెప్పుకో, నేను సంపదలో జీవిస్తున్నాను, సాయి నన్ను దీవిస్తున్నాడు. ఈ భావనలో ఉంటే సాయి నీ తరపున కదులుతాడు. ఇది నీ జీవితంలో నీ భావనకు సరిపోయేటటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తుంది బిడ్డ. నీ మాటలు దైవశక్తి కలిగినవి. నీ మాటలో సాయి శక్తితో కూడిన కొన్ని ఆజ్ఞలు. నువ్వు నా దగ్గర డబ్బు లేదు అని చెప్పినప్పుడు సాయి దాన్ని ఎలా సరిచేస్తాడు చెప్పు. కానీ నువ్వు డబ్బు నా వైపు వస్తోంది అని చెప్పినప్పుడు అది నిజమవుతుంది. నువ్వు ఏది మాట్లాడినా కూడా రేపు నీ జీవితాన్ని నిర్మిస్తుంది. కాబట్టి ప్రతి మాటను కూడా సాయి సత్యంగా మాట్లాడి చూడు, నీ వాక్యం సాయి శక్తి అయిపోతుంది. చాలా మంది తమ కోరికలు తీరటానికి రావటానికి అడ్డంకి ఏంటో తెలుసా? స్వీయ అపరాధ భావన. నువ్వు గతంలో చేసిన తప్పుల కోసం నిన్ను నిందించకు. సాయి నిన్ను ఎప్పుడూ నిందించడు. సాయి ఎప్పుడూ కూడా మంచితనాన్ని మాత్రమే చూస్తాడు. నువ్వు నిన్ను క్షమించుకున్నప్పుడు ఆ శక్తి అడ్డంకులను కలిగిస్తుంది. ప్రార్థన ముందు ఒక మాట చెప్పు, సాయి నన్ను నేను క్షమించుకుంటున్నాను అని. అది నీ మనసుని శుభ్రం చేస్తుంది, నీ కోరికకు మార్గం సిద్ధం చేస్తుంది. విశ్రాంతి తీసుకో, సాయిపై ఆధారపడు. నువ్వు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడు జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని అది నీ కోరికను ఆలస్యం చేస్తుంది. సాయి అంటున్నాడు, నీ పని దాని మీద నమ్మకం పెట్టటం, నా పని అద్భుతం చెయ్యటం. నువ్వు ఆందోళన విడిచి సాయి సమయాన్ని నమ్మి విశ్రాంతి తీసుకో బిడ్డ. ఎందుకంటే ఇక అద్భుతాలు సృష్టించే సమయం వచ్చేసింది. నీ జీవితపు పగ్గాలను నా చేతిలోకి నేను తీసుకున్నాను. ఇక్కడ అద్భుతాలతో అన్నీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా చేస్తాను. అద్భుతాలు నిశ్శబ్దంలోనే పుడతాయి. నువ్వు సిద్ధమయ్యాకే నీ సాయి నీ కోరికను తీరుస్తాడు. నీ మనసు శాంతితో ఉంటేనే, నీ భావన కృతజ్ఞతతో ఉంటేనే, నీ నమ్మకం పటిష్టంగా ఉంటేనే సాయి నీ కోరికలన్నీ తీర్చగలడు. ఇప్పుడు సమయం వచ్చేసింది బిడ్డ. మరి నీకు కావాల్సింది సులభంగా అద్భుతంగా వస్తుంది. సాయి చెబుతున్న చివరి సందేశం తల్లి, నువ్వు ఎంత కోరుకున్నావో నాకు తెలుసు. నీ ప్రతి ప్రార్థన నేను విన్నాను. కానీ నువ్వు సిద్ధమయ్యేంత వరకు నేను వేచి చూశాను. ఇప్పుడు నీ హృదయం శుభ్రమైంది, నీ నమ్మకం బలపడింది. ఇప్పుడు నేను నీ జీవితంలో అద్భుతం చెయ్యబోతున్నాను. నీకు కావాల్సిందే నీ వైపు కదులుతోంది. నీ ప్రార్థన వృధా కాదు. నీ కన్నీరు నేను వృధా చెయ్యను. నీ ప్రతి నిమిషం కూడా పరీక్ష, నీ అద్భుతానికి ముందు రూపం. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఎటువంటి సందేహము కూడా లేకుండా నమ్ము.
ఎందుకంటే నువ్వు నమ్మినంత వేగంగా నేను నీ జీవితంలో మార్పు తెస్తాను. సాయి చెప్పే రహస్య ప్రార్థన అనేది ఒక్క మాట కాదు, ఇది ఒక శక్తి. నువ్వు నిజంగా కోరుకుంటే ప్రపంచం మొత్తం నీ కోరిక వైపు కదులుతుంది. ఎందుకంటే నేను ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాను. నేనే విశ్వం, విశ్వమే నేను. కాబట్టి నువ్వు కూడా నాలో భాగమే బిడ్డ. నువ్వు నన్ను బయట వెతక్కు, నీ హృదయంలో ఉన్న నన్ను చూడు, అక్కడే నేను ఉన్నాను. సాయి నీకు చెబుతున్న చివరి సూచన, ఇప్పటి నుండి కూడా ప్రతిరోజు నువ్వు ఇలా చెప్పు: సాయి, నేను నిన్ను నమ్ముతున్నాను, నాకు కావాల్సింది ఇప్పటికే నాకు వచ్చింది అని నమ్ముతున్నాను, ధన్యవాదాలు సాయి అని నువ్వు నీ జీవితంలో చెప్పినప్పుడు అద్భుతాన్ని చేస్తావు. ఈ మాటలు ప్రతిరోజు కూడా నీ హృదయంతో చెప్పు. ఇవి నీ శక్తిని మార్చేస్తాయి, నీ భావనను సాయి స్థాయికి తీసుకువెళ్తాయి. సాయి ఇచ్చే తుది ఆశీర్వాదం ఇప్పుడు నేను నీ మీద నా కరుణను కురిపిస్తున్నాను బిడ్డ. నీ జీవితంలోని ప్రతి అడ్డంకి కరిగిపోతుంది. నీకు కావాల్సింది నీ వైపు పరుగులు తీస్తుంది. నువ్వు ఆ శాంతి, ఆ సంపద, ఆనందం అన్నింటినీ అనుభవించబోతున్నావు. ఎందుకంటే నువ్వు నమ్మావు. నీ నమ్మకం నా అద్భుతానికి ద్వారమైంది. ఇప్పటి వరకు నువ్వు విన్నది యాదృచ్ఛికం కాదు. ఇది నేను నీకు పంపినటువంటి దైవ సంకేతం, దైవ సందేశం. ఇప్పుడు నువ్వు సిద్ధమవ్వు. నీ జీవితంలో అద్భుతం ప్రారంభమవుతోంది. దాన్ని అందుకోవటానికి సిద్ధమవ్వు. ఈ సందేశం విన్న తర్వాత నీ జీవితం మారబోతోంది. నువ్వు నమ్మితే అది జరిగిపోతుంది. అంతే. నమ్మకమే ఇక్కడ పెట్టుబడి బిడ్డ. నిన్ను నమ్ము, నీ సాయిని నమ్ము. ఖచ్చితంగా నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పి చూపిస్తాను, నీ జీవితాన్ని మార్చి చూపిస్తాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.